చెప్పింది మేడం, నేను అడిగింది ఏంటంటే మీరు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు, తల్లిదండ్రులు తీసుకున్నారు. స్టూడెంట్ తల్లిదండ్రులు కొంతమంది ఏమంటే కొంతమంది ఇంటర్మీడియట్ దగ్గర నుంచి చదవరు, ఏదో వ్యసనాలకు, ఫ్రెండ్స్ ఇలా ఉన్నప్పుడు ఇప్పుడున్న వాతావరణంలో ఈ పోటీ ప్రపంచంలో మార్కెటింగ్ వచ్చింది. ఇంజనీరింగ్ కాలేజీలన్నీ, ఇంజనీరింగ్ కాలేజీలు ఎవరు పడితే వాళ్ళు పెట్టడం, మార్కెటింగ్ వాళ్ళకి సీట్లు 5,000 10,000 తీసుకొచ్చి ముందు ఉన్న సీట్లు ఫిల్ చేయడం, మేనేజ్మెంట్ కోటా తీసుకోవడం, మొత్తం పూర్తి చేస్తున్నారు. ఈ పూర్తి చేసే పదంలో వికాస్ ఆఫ్ గ్రూప్ ఇన్స్టిట్యూషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, స్టూడెంట్ వచ్చి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత పర్టికులర్గా పలానా స్టూడెంట్ బ్యాడ్ క్యారెక్టర్ ఉంది, ఇతను ఇబ్బంది పెడుతున్నాడు, ఇతని వల్ల మిగతా స్టూడెంట్స్ కూడా చెడిపోతారు అనే ఒక తల్లిదండ్రులు కూడా వదిలేసిన తర్వాత అదే స్టూడెంట్ని పోతే పోనీ వాళ్ళ అమ్మాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు ఫీజు కడుతున్నారు, ఏదో అటానమస్ ఉన్నారు కదా మార్కులు వేసుకుంటున్నారు, చెడిపోయి చెడిపోయారు బాగుంటే ఉంటుంది అని వదిలేస్తారు. వాడి మీద యాక్షన్ తీసుకొని బయటకు పంపించేస్తారు.
అదే లాస్ట్ డే అవుతుంది. అలాంటిది ఏమైనా బయట పడింది అంటే, మా దాకా వచ్చింది అంటే that is the last day, TC ఇచ్చి పంపించేయడమే. హాస్టల్ అయితే ఫస్ట్ హాస్టల్ ఖాళీ చేయించేస్తాము. ఎగ్జామ్స్ మటుకు వచ్చి రాసుకుంటాడా, అది అసలు ఫస్ట్ ఇది ఎంతో రిక్వెస్ట్ చేస్తే సరే ఎగ్జామ్స్ మటుకు వచ్చి రాసుకోండి అన్నట్టు. అది కూడా ఛాన్స్ చాలా తక్కువ మెంబర్స్కి ఇస్తాము. ఫస్ట్ అయితే he will not be inside the college. అంత బ్యాడ్ క్యారెక్టర్ ఉంది చెప్పినా కానీ, ఒకసారి గట్టిగా మాట్లాడి చెప్పినా కానీ వాళ్ళు వినే పరిస్థితి లేరు అంటే we are not going to tolerate them any cost. And అది మొన్న ఫస్ట్ ఇయర్ కూడా చెప్పారు, మీరు సెకండ్ ఇయర్ వస్తున్నారు, సెకండ్ ఇయర్ వచ్చాము ఇంకా రిలాక్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఫస్ట్ ఇయర్ చాలా మంది ఓకే కొంచెం సీరియస్ గానే చదువుతారు, సెకండ్ ఇయర్ లో మళ్ళీ ఇంకా ఫ్రీడమ్ అనుకుంటారు.
రిలాక్స్
సెకండ్ ఇయర్ కి వచ్చి రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటే that is not going happen. ఈ రోజు మానేది కావాలి BTech. I will pay close attention to each and every student. నాకు ఎక్కడైనా ఏదైనా డిఫరెన్స్ కనిపించింది అంటే that will be the last day the college. ఎందుకంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక స్టూడెంట్ వల్ల, అది మీరు అంటలేదు, ఒక స్టూడెంట్ ఎంటైర్ క్లాస్ పాడైపోతే ఇంకా ఎక్కువ డ్యామేజ్,
ఓకే, క్లాస్ పాడవుతుంది, ఇన్స్టిట్యూషన్ చెడ్డ పేరు.
రైట్ ఎక్కువ damage. Will not hesitate to let that student go. ఎందుకంటే యా ఆ ఛాన్స్ రిస్క్ తీసుకోలేము. అట్ the same time ఆ స్టూడెంట్ కూడా తెలియాలి, ఇప్పుడు మనం చెక్ పెట్టలేదు అనుకోండి, ఇప్పుడు మనం రైట్ వేలో స్టాప్ చేయడం అనుకోండి, ఇలానే కంటిన్యూ చేస్తారు, ఎక్కడైనా ఇట్లానే ఉంటుంది, అది ఏం చేస్తారులే అని ధీమాలో ఉందనుకోండి, ఇంకా ఇంకా మనము ఎంకరేజ్ చేస్తాం అతను ఇంకా బ్యాడ్ చేయడానికి.
ఎస్.
సో డెఫినెట్గా స్ట్రాంగ్ స్ట్రిక్ట్ చెక్ పెట్టాలి అన్న ఇంటెన్షన్ అయితే అందరికీ ఉండాలి, మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ ప్రిన్సిపల్ సైడ్ నుంచి కానీ. సో taking actions and in fact మాకు ఎక్స్ మిలిటరీ ఆయన క్యాంపస్ సర్వీస్ హెడ్గా ఉన్నారు, ఆయన ఎంటైర్ క్యాంపస్ అంతా మానిటర్ చేస్తారు. అట్లా మాకు 3 ఎక్స్ మిలిటరీస్ ఉన్నాం, హాస్టల్ ఒకళ్ళు, క్యాంపస్ మెయింటెనెన్స్ ఒకళ్ళు, ఆర్మీ వాళ్ళు.
ఆర్మీ okay.
So they are also additional surveillance and monitoring అనేది చేయడం జరుగుతుంది.
అంటే ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నా అంటే నేను కొన్ని కొన్ని కాలేజీలు చూస్తున్నాం, కాలేజీలో జరుగుతుంది, ఆ జరుగుతుందంతా ఎందుకులే ఫీజు రీయింబర్స్మెంట్, నేను బాగుపడితే ఉన్న డబ్బులు పోతాయి, వాడికి ఏదో ఒకటి పాస్ అయితే పాస్ అవుతారు.
రైట్. అవును,
తల్లిదండ్రులు కూడా డిసైడ్ అయిపోతారు, ఇంటికాడ మాట్లాడి ఒక ఏజ్ వస్తుంది.
అదే ఇప్పుడు మీరు ఇంటర్మీడియట్ కాలేజ్ విస్సన్నపేటలో చూస్తే నర్సిరెడ్డి సార్ స్ట్రిక్ట్నెస్ కి చాలా మంది పేరెంట్స్ వాళ్ళ అమ్మాయిల్ని అబ్బాయిల్ని జాయిన్ చేస్తారు, ఇక్కడ జాయిన్ అయితే లైన్ లో పడతాడు అని చెప్పి.
రైట్ రైట్.
So that is the kind of label that Nasireddy sir has, ఒక బ్రాండ్.
brand క్రమశిక్షణకి ఒక బ్రాండ్గా మీ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కాబట్టి అందరూ దాన్ని లైక్ చేయరు.
Right.
సో చివరిగా ఒక ప్రశ్న, మీ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో ఏ తరగతుల నుంచి ఎక్కడ వరకు చదువుకునే అవకాశం ఉంది? మీ ఇన్స్టిట్యూషన్స్ అసలు ఏమేమి?
Right. So అదే రైట్ ఫ్రమ్ KG to PG అంటాము. We have Vikas School, entire pre primary నుంచి 10th class వరకు.
అవన్నీ ఇక్కడే ఉన్నాయి.
లేదండి, విస్సన్నపేట లొకేషన్ లో వికాస్ టెక్నో స్కూల్ ఉంది. సేమ్ అదే విస్సన్నపేట లొకేషన్ లో, అదే స్కూల్ వచ్చి ఒక నియర్ బై క్యాంపస్,
విస్సన్నపేట అంటే కృష్ణా అంటే ఇది గుడివాడ దగ్గర మేడం.
ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కింద వస్తుంది. ఇక్కడ నుంచి ఒక 4 మినిట్స్, నూజివీడు దగ్గర. సో అదే విస్సన్నపేట లొకేషన్ లో pharmacy college ఉంది, pharmacy and pharmacy, pharma D, B pharmacy ఉంది. And same time degree PG courses కూడా ఉన్నాయి. అండ్ డిప్లొమా పాలిటెక్నిక్ కూడా ఉంది. అండ్ ఇంటర్మీడియట్ స్కూల్ టీచింగ్ ఎడ్యుకేషన్లో బీఈడి, ఎంఈడి కూడా ఉంది. At the same time Chatrai, Khammampadu లొకేషన్స్లో కూడా ఇంటర్ అండ్ డిగ్రీ క్యాంపస్ ఉంది. మోర్ ఓవర్ ఇక్కడ వచ్చేసరికి ఈ నున్న క్యాంపస్ లో engineering college, Vikas College of Engineering Technology, Vikas Group of Institution is an integrated campus. దాంట్లో ఇంజనీరింగ్ తో పాటు ఫార్మసీ కూడా ఉంది. Again B Pharmacy and pharmacy. At the same time ఈ టూ ఇంజనీరింగ్ కాలేజెస్ అండర్లో డిప్లొమా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. స్పెషల్లీ పాలిటెక్నిక్ తో పాటు agriculture diploma 2 year program, 3 year program ఉంది. అండ్ ఇదే క్యాంపస్ లో we have physical education also. And the physical education లో BPEd and DPEd programs కూడా ఉంది. This is overall the college institutions అండి. And all of these colleges again personal గా sir and Reddy sir, Ajay sir brother Prashant Reddy garu, the same time మా మదర్ ప్రేమ కుమార్ గారు, everybody are very much involved. అమ్మ స్పెసిఫిక్ గా స్కూల్ చూస్తుంటారు, అండ్ అక్కడ కూడా సార్ ఇంటర్, డిగ్రీ, ఫార్మసీ అన్ని క్యాంపస్ లో నియర్ బై ఏరియా కాబట్టి సార్ ఎవ్రీడే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా సత్యం గారు, బాబాయ్ గారు కూడా చూస్తారు. And I have recently came. నాకు సిఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇంజనీరింగ్ లో మనకి ఇప్పుడు మెజారిటీ స్టూడెంట్స్ కూడా computer science branch, CSC, CSC AIML, CSC data science ఉన్నారు కాబట్టి it made a perfect sense for me to really mentor all the students as well as give my suggestions and guidance to the faculty members. So this is the sort of Vikas education.
అలాగే మీరు అదే మేడం, ఇప్పుడు మీ ఇన్స్టిట్యూషన్లో ఎల్కేజీలో జాయిన్ అయ్యాడు, డిగ్రీ జాయిన్ అయ్యాడు, డిగ్రీ చదువుతున్న ఉన్నత చదువులు చదవడానికి పీజీలో దీంట్లో చదివితే బయట చదువు వచ్చిన వాళ్ళకను మీ దగ్గర చదివిన స్టూడెంట్కి ఏమైనా ప్రత్యేకంగా చూస్తారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా స్పెషల్గా సీట్లలో కానీ వాటిల్లో కానీ ఎడ్యుకేషన్ రాయితీలు లాంటివి కానీ అలాంటివి ఏమైనా?
అంటే మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ కూడా we really encourage the professional growth. So మా ఫ్యాకల్టీ మెంబర్స్ ఏమైనా అడిషనల్ కోర్సెస్ చేయాలి అంటే కొంచెం ఫీ వేవ్ చేయడం జరుగుతుంది. అండ్ చాలా మెంబర్స్ అక్కడ విస్సంపేటలో అయితే మా ఫ్యాకల్టీ మెంబర్స్ కిడ్స్ కూడా స్కూల్లో చదువుతున్నారు, అక్కడ కూడా సపోర్ట్ చేస్తాము. ఇన్ టర్మ్స్ ఆఫ్ మా దగ్గరే కంటిన్యూస్గా చదివిన వాళ్ళంటే ఇక్కడ అదే, ఇక్కడ ఎప్పుడైనా నేను కొత్త సెట్ ఆఫ్ స్టూడెంట్స్ లో ఎవరో నేను ఎవరో తెలుసా అంటే ఎవరో ఒక 4-5 మెంబర్స్ చేతులు ఎత్తారు, మీరు టెక్నో స్కూల్ కదా అంటే అవునని అంటారు. సో చాలా మంది మా దగ్గరే స్కూల్ తర్వాత ఇంటర్మీడియట్ అండ్ ఇంజనీరింగ్ చేసిన కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉంటారు. డిఫరెన్స్ అంటే వాళ్ళకి తెలుసు ఒక ఫ్రీడమ్ అంతే.
Freedom, security
Right. In terms of knowledge wise, అంటే knowledge wise really depends on that individual. కానీ ఒక డిసిప్లైన్ అయితే డెఫినెట్ గా ఉంటుందండి. అది లేదు మన కాలేజ్ లో చదివారు అంటే అది ముందు చెక్ పెట్టేస్తారు సార్. స్కూల్లో సరిగ్గా లేదంటే అక్కడ ఒక చెక్ ఉంటుంది, లేదా ఇంటర్లో దొరికితే అక్కడ ఒకటి ఉంటుంది. సో డెఫినెట్ గా స్కూల్ నుంచి ఇక్కడ దాకా వచ్చారు అంటే ఎంతో కొంత డిసిప్లైన్డ్ గా ఉంటారు. సో అట్ ఎనీ పాయింట్ మా దాకా వచ్చినప్పుడు డెఫినెట్ గా serious action. But other than that we'll always see mixed group. అంటే స్కూల్లో కూడా కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు అండ్ ఎగ్జిస్టింగ్ మా దగ్గర చదివిన స్టూడెంట్స్ ఉంటారు. We will always ఎలాంటి స్టూడెంట్స్ అయినా కానీ స్లో లెర్నర్స్, ఫాస్ట్ లెర్నర్స్ అయినా ఈ క్లాస్లోకి వచ్చారు అంటే డెఫినెట్గా కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలి అన్నట్టు మేమైతే ఏం పార్షియాలిటీ చూపించాం. కానీ we have CSC, CSC AML, CSC data science and same time ECE, triple E, agricultural, civil, mechanical courses ఉన్నాయి ఓవరాల్ బీటెక్లో.
All these courses నేను ఇప్పుడు చూస్తుంది ఏంటంటే అందరూ సిఎస్సి అని చెప్పి సిఎస్సి పిక్ చేసుకోవడం వల్ల even other non CS branches కూడా ప్రాపర్గా ఆ కోర్స్ ఫినిష్ చేసుకొని కంప్లీట్ చేస్తే జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువే ఉన్నాయి. ఎందుకంటే అవుట్కమ్ తక్కువ ఉంది కాబట్టి రెడీగా ఉన్నాయి జాబ్ ఆపర్చునిటీస్ కంపెనీస్. సో అన్ని బ్రాంచెస్ లో ఇప్పుడు ఒక ప్రోడక్ట్ అనేది ఒక మొబైల్ ఫోనే కానివ్వండి, లేకపోతే ఒక కారే కానివ్వండి, మనం యూజ్ చేసుకునే మన చుట్టుపక్కల ఉన్న ఏ ప్రోడక్ట్, ఏ టూల్స్ అయినా, టెక్నాలజీస్ అయినా, ప్రొడక్ట్స్ అయినా అవన్నీ ఎలా వస్తాయంటే ఈ డిఫరెంట్ ఇంజనీరింగ్ స్ట్రీమ్స్ నుంచే వస్తాయి. అదే మా ఫ్యాకల్టీ మెంబర్స్ మా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ క్యాంపస్కి వచ్చినప్పుడు ప్రతి బ్రాంచ్ గురించి ప్రత్యేకత చెప్తూ పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యారంట చివరికి అన్ని స్పెషలే ఉంది, అన్ని ఇంపార్టెంటే, మీరు తీసుకోవాలి అని చెప్పి. సో అట్లా every branch is important, every branch ఇప్పుడు డిమాండ్ ఉంది. ఎందుకంటే టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ అనేది అన్ని ఏరియాస్లో జరుగుతుంది. కన్స్ట్రక్షన్ వైజ్ జరుగుతుంది, మెకానికల్ రోబోటిక్స్ లో జరుగుతుంది, అగ్రికల్చర్ లో కూడా టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, even chip designing, electronics related కూడా టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో టెక్నాలజీ అనేది అన్ని బ్రాంచెస్ లో ఉంది. ఓన్లీ కంప్యూటర్ సైన్స్ కాదు, కంప్యూటర్ సైన్స్ లో త్రూ కంప్యూటర్ సైన్స్ యూజ్ చేసే సాఫ్ట్వేర్ ఆ టెక్నాలజీతో అన్ని బ్రాంచెస్ ఉంది కాబట్టి అన్ని బ్రాంచెస్ రిలేటెడ్ అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో మీకు ఏది ఇంట్రెస్ట్, మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు దాన్ని బట్టి బ్రాంచ్ చూస్ చేసుకోవడం, అది నెంబర్ వన్ థింగ్. ఆ తర్వాత మన కాలేజ్కి వచ్చేటప్పటికి ఫైనల్గా స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఇప్పుడు ఈ కరెంట్ ఇయర్ అటానమస్ ఇయర్తో we are really going to the next level. So ఈ ఫస్ట్ అటానమస్ బ్యాచ్ అనేది వాళ్ళు ఫైనల్గా గ్రాడ్యుయేట్ అయ్యేటప్పటికి ఈ చుట్టుపక్కల ఉన్న ఏ కాలేజెస్ కంపారిజన్ అవ్వదు. ఎందుకంటే ఈ first autonomous batch students are like ఒక కొత్త ఫస్ట్ కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అప్పుడు స్టూడెంట్స్ తీసుకున్నప్పుడు ఎంతైతే మనము కష్టపడతామో లేకపోతే హడావుడి పడతామో, వాళ్ళు డెఫినెట్గా మనం ఫస్ట్ బ్యాచ్ అని చెప్పి అనుకుంటాము. అట్లానే ఇది ఫస్ట్ బ్యాచ్ ఎందుకంటే చాలా స్పెషల్. ఫస్ట్ అటానమస్ బ్యాచ్ అనేది డెఫినెట్గా చాలా స్పెషల్. ఇప్పటి నుంచి కూడా అట్లానే గ్రోత్ డైరెక్షన్ లో ఉంటుంది. సో బట్ ఈ ఫస్ట్ బ్యాచ్ కోసం అయితే మేము అందరూ చాలా వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే దీని మీద చాలా హోప్స్ కూడా పెట్టుకున్నాము. మేము డిజైన్ చేసిన ప్రొఫెషనల్ ప్రోగ్రామ్స్ కానీ, తీసుకున్న ఇండస్ట్రీ సర్టిఫికేషన్సే కానీ, ఈ ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ డెఫినెట్ గా ఒక మంచి పొజిషన్ లోకి వెళ్ళాలి అనేది. బట్ ఇక్కడ నుంచి కూడా వికాస్ మీరు కలగా కన్సిడర్ చేసి జాయిన్ అవ్వాలి అనుకుంటుంటే, డెఫినెట్గా one thing we can promise is every single student, once they step into this gate, they are our children, they are our students. So డెఫినెట్గా పర్సనల్ కేర్ తీసుకొని వాళ్ళు మంచి డైరెక్షన్లో వెళ్ళాలి, మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి. నేను ఎవ్రీ స్టూడెంట్ కూడా చెప్తాను, ఒక్కసారి మీరు కాలేజ్లో జాయిన్ అయ్యారంటే మీ సర్నేమ్ ఎట్లా మీ దగ్గర నుంచి ఎప్పుడు మీరు తీసేయలేరు, ఈ కాలేజ్ నేమ్ మీ రెజ్యూమే నుంచి మీ సర్నేమ్ నుంచి తీసేయలేరు. You are always part of this family. So మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు మంచి బెటర్ పొజిషన్లోకి వెళ్ళారంటే అది కాలేజ్కి ఎక్కువ గర్వం. అది కాలేజ్ మేనేజ్మెంట్ లీడర్షిప్కి మాకు చాలా ప్రౌడ్ ఫీలింగ్, మీరు బెటర్ పొజిషన్ ఉన్నారు. At the same time college next లెవెల్లోకి వెళ్తుంది అంటే మీరు స్టూడెంట్స్ కూడా, అలమ్నై స్టూడెంట్స్, పాస్ అవుట్ స్టూడెంట్స్ కూడా అంతే ప్రౌడ్ ఫీలింగ్తో మీరు మీ కాలేజ్ గురించి చెప్పుకోగలరు. అట్ the same time నేను రీసెంట్గా అలమ్నై మీట్ జరిగింది. చాలా మంది ఫ్యాకల్టీ కానీ స్టూడెంట్సే కానీ అలమ్ నెట్వర్క్ కానీ యాజ్ అ ఫ్యామిలీ మనము ఒక మంచి నెట్వర్క్ లాగా క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం. కాబట్టి once you are part of Vikas, we're there for a lifetime. We're not going to think of it is even as a 4 years. It is a lifetime journey, and we want to make sure that each and every faculty and the students have that sort of like satisfaction that they have become part of it. And of course, the parents. So,
Okay అండి.
thank you.
Vikas విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కీర్తి మేడం గారి విద్యార్థి భవిష్యత్తు నుంచి ఇంజనీరింగ్ విద్యలో తన భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుకోవాలి, తన ఆసక్తి ఏ కోర్సు కలిగింది, తల్లిదండ్రుల పాత్ర ఎంత, అలాగే ఇన్స్టిట్యూషన్ యాజమాన్యం పాత్ర ఎంతవరకు ఉంటుందని అనేక అంశాలపై సుదీర్ఘంగా మన కీర్తి మేడం గారు మనకు తెలియజేశారు. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం. Thank you madam.